Hi friends, welcome back to my channel. ఈరోజు మేము కజ్జికాయలు చాలా ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసామో చూద్దాం. ముందుగా కజ్జికాయలకు కావాల్సిన పదార్థాలు పల్లీలు, బెల్లం, కొబ్బరి ముక్కలు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పల్లీలు, బెల్లం, కొబ్బరి ముక్కలు ఒక్కొక్క కప్ వేసుకోవాలి. వేసుకొని రెండు యాలక్కాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్ ఆఫ్ గోధుమ పిండి, ఒక కప్ మైదా పిండి, కొంచెం సాల్ట్, తగినంత వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకొని పక్కకు పెట్టుకొని పక్క ఒక పది నిమిషాల పాటు కలిపిన దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆల్రెడీ పక్కకు పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. తర్వాత ఒక్కొక్క ముద్దను తీసుకొని మనం పూరి ఎలా చేస్తామో అలా చేయాలి. ఆల్రెడీ మనం పూరి చేసాం కదా, అది కజ్జికాయ దాని మీద పెట్టుకొని దాంట్లో ఆల్రెడీ మనం ఫస్ట్లో అన్నీ మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్న స్టఫ్ని దీంట్లో యాడ్ చేసుకొని చుట్టూ వాటర్ పెట్టుకొని దాన్ని బాగా ప్రెస్ చేస్తే బాగా అతుక్కుంటుంది. తర్వాత అన్ని కజ్జికాయల సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయ్యాక మనం ఆల్రెడీ కజ్జికాయలను ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి దాంట్లో వేసి రెండు సైడ్ల మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకోవాలి. మెల్లిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక మనం కజ్జికాయలను తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మన కజ్జికాయలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe.